ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ విజిలెన్స్ కమిటీ సభ్యులుగా వెంట్రు సుధీర్ ప్రమాణ స్వీకార మహోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ మరియు విజిలెన్స్ సభ్యులుగా వెంట్రు సుధీర్ ప్రమాణ స్వీకారానికి కాట్రేనికోన మండల, ముమ్మిడివరం నియోజకవర్గం నుండి కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ ఎస్టీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్లో ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ విజిలెన్స్ సభ్యులు సుధీర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ కమిటీ సభ్యుడిగా కమిటీకి సిఫార్సు చేసిన ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుకి, ఎంపీ హరీష్ మాధురికి, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటానని, ప్రభుత్వం నుండి వారికి రావాల్సిన నిధులు తీసుకొచ్చి అభివృద్ధికి తోడ్పడతానని తెలిపారు. అలాగే మండల టీడీపీ అధ్యక్షుడు సురేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నాయకులు, కార్యకర్తలను పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించి వారికి తగిన పదవులు ఇచ్చి గౌరవిస్తానని, కాబట్టి నాయకులు, కార్యకర్తలు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని తెలియజేశారు.
ఇలాగ వచ్చేయండి ఇక్కడ. ఏమండి? ఇలా వచ్చేయండి.
ఈరోజు మా ప్రమాణ స్వీకారం కార్యక్రమం సందర్భంగా ముందుగా నా పేరు వెంట్రు సుధీర్ అండి. మాది ముమ్మడివరం నియోజకవర్గం, కాట్రేనికోన మండలం, పల్లంకూరు. పార్టీలో మేము పనిచేసిన విధానం బట్టి ఈరోజు పార్టీ మాకు గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను చేసిన సేవలను గుర్తించి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరియు ముమ్మడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ దాట్ల బుచ్చిబాబు గారు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటా హరీష్ మాధుర్ గారు, మరియు శాసన మండలి గ్రాడ్యుయేట్ శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్ గారు, మరియు మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు పెద్దలందరూ కూడా ఈ రోజు నన్ను ఎస్సీ ఎస్టీ జిల్లా మానిటరింగ్ కమిటీ డైరెక్టర్ గా ఈ రోజు నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. వారందరికీ ముందుగా మీడియా ముఖంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఈ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా. ఎందుకంటే ఏదైతే నా మీద నమ్మకంతో, విశ్వాసంతో నాకు ఈ పదవి అన్నది నాకు చూజ్ చేశారో తప్పనిసరిగా దానికి న్యాయం చేస్తూ మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ఇష్యూస్ అయినా కూడా పరిష్కారం చేసుకుని నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ సమస్య జరిగినా సరే అది న్యాయపరంగా కానీ మరొక ఏ విధంగా కానీ కలెక్టర్ గారి దృష్టికి కానీ, ఎస్పీ గారి దృష్టికి కానీ, అదేవిధంగా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుల దృష్టికి లేదా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మా నియోజకవర్గం సంబంధించిన ఎస్సీ ఎస్టీలకు అనేక సమస్యలు ఉన్నాయి.
దీర్ఘకాలికంగా అక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసెస్ కానీ, ఇంకా వారి మీద ఉన్నటువంటి అట్రాసిటీస్ కేసులు కానీ ఇవన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరులందరికీ న్యాయం చేసే దిశగా నేను ఈ పదవి నాకు కల్పించడంలో ప్రతి ఒక్కరికి కూడా ముందే తెలియజేస్తున్నాను. ఆ సమస్యలు ఏదైతే ఉన్నా ఆ సమస్యలు పరిష్కార దిశగా ప్రయత్నిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నియోజకవర్గ నాయకులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాస డీసీ కాట్రేనికోన. ఈ రోజు ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ కమిటీ సభ్యుడిగా మన వెంట్రు సుధీర్ గారికి ఇచ్చారు. దీన్ని మాకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు వెంట్రు సుధీర్ కి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఎస్సీ ఎస్టీలకు కానీ, మా రోడ్స్ అయితే ఉంది, వాళ్ళ అన్యాయాల దుర్మార్గాల మీద కూడా ఆయన జరిగి మీద పోరాడాలని, మంచి వెన్న తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇసుకపట్ల వెంకటేశ్వరరావు, మాది కాట్రేనికోన మండలం పల్లంకూరు గ్రామం. ఈరోజు మరి ప్రమాణ స్వీకారం చేసినటువంటి సుధీర్ గారిది నాది ఒకటే ఊరు. సుధీరు నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా సన్నిహితుడు, బాగా తెలుసున్నటువంటి మనిషి, మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మంచి మనిషి. మరి ఈ రోజున ఛానల్ నుంచి కూడా మరి పార్టీలో సుమారుగా 10 ఏళ్ళ నుంచి కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అన్ని వర్గాలకి అనుకూలమైనటువంటి వ్యక్తి, ఎక్కడ కాంట్రవర్సీ అనేది ఉండదు, ఎక్కడ కోపం అనేది ఉండదు. ఒక మంచి వ్యక్తి, పార్టీకి అంకిత భావంతో సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఈయన సేవలను గుర్తించి మన ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు, అలాగే హరీష్ గారు మరి ఈయన పేరు ప్రపోజ్ చేయడం తప్పనిసరిగా ఇచ్చిన బాధ్యతని ఏదైతే ఉందో ఈ బాధ్యత నెరవేరుస్తూ మరి ఎస్సీ ఎస్టీ వీళ్ళకి ఎవరికైతే మరి అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరి పరిష్కారం చేయడానికి కృషి చేస్తాడని చెప్పేసి మరి మేమందరం కూడా నమ్ముతూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజు మా మిత్రుడు వెంట్రు సుధీర్ గారు ప్రమాణ స్వీకారానికి ఈ రోజు అమలాపురం రావడం జరిగింది. మరి ఆయనకి ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసంతో మరి ఆయన చేసినటువంటి పార్టీకి సేవకి గుర్తింపుగా మరి ఈ రోజు ఆయనకి ఎస్సీ ఎస్టీ మోనిటరింగ్ కమిటీ సభ్యుడిగా మరి మా ఎమ్మెల్యే గారు దాట్ల బుచ్చిబాబు గారు ఆయన పేరును ప్రపోజ్ చేయడం జరిగింది. మరి ఆయన విద్యావంతుడు, మొదటి నుంచి కూడా ఇటువంటి యాజిటేషన్ లో ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి ఈ పదవి మరి కొట్టిన పిండిగా మరి ఆయన అనేక కార్యక్రమాలు ఈ ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ లో మరి చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మరి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సప్లాన్ వర్క్లన్నీ కూడా మరి ఆయన హయాంలో జరుగుతాయనేది మరి నాకు తెలిసిన విషయం. అది సప్లాన్ నిధులు తీసుకొచ్చి మరి ఎస్సీ గ్రామాలన్నీ కూడా మరి అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.